మెడికల్ కాలేజీ ఓపెనింగ్ సందర్భంగా మాట్లాడుతున్న మంత్రి మహేందర్ రెడ్డి.
కూడా పోగానే తమ్ము పెట్టాలి, అక్కడ ఉన్నారా లేదా అని చెప్పి, ఎంతమంది ప్రొఫెసర్లు ఉన్నారు, ఎంతమంది మరి స్టాఫ్ ఉన్నారని చెప్పి కూడా మరి తెలుసుకొని కూడా అన్ని మరి ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఇక్కడ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కూడా మరి చాలా భారం అవుతుంది, ప్రభుత్వం నడపాలంటే చాలా భారం అవుతుంది. కాబట్టి ఎంత భారం ఉన్నప్పటికీ కూడా మరి ప్రొఫెసర్లు కూడా పెట్టి మరి అటు గవర్నమెంట్ కాలేజా ఇటు ప్రైవేట్ కాలేజ్ చూడరాదు. మరి కాలేజీలో అన్ని మరి వసతులు ఉంటేనే ఆ విద్యార్థికి మనం న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి వికారాబాద్ జిల్లా కొత్త మెడికల్ కాలేజీలో మీరు ఎవరైతే సీట్లు వచ్చినారో ఇలా మీ అందరూ కూడా నిజంగా కూడా నాకు ఎంతో సంతోషంగా ఉన్నది. మీరు ఇక్కడ అనంతగిరి గుట్ట అంటే చాలా ఊటీతో ఉన్నటువంటి ఈ ప్రాంతం ఇది. ఇక్కడే మరి డాక్టర్ గారు ఆనంద్ గారు కూడా మరి ఇక్కడ నడుచుకుంటా పోతే కెరెల్లిలో ఈ పక్కకే విలేజ్ అవుతుంది. వీళ్ళ ఆనంద్తో పాటు వాళ్ళ భార్య కూడా ఇద్దరు డాక్టర్స్ అయినారు. మరి వారు కూడా మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటారు. మరి ఇక్కడ మంచి కలెక్టర్ గారు ఉన్నారు, వారు కూడా మరి కష్టపడి మరి కలెక్టర్ చదివినటువంటి వ్యక్తులు, మరి మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి పనిచేస్తారు. మరి మేము కూడా జిల్లా మంత్రిగా మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి ఇక్కడ చదువుతున్నటువంటి వాళ్ళందరూ కూడా మేము మీకు ఎప్పుడూ అందుబాటులో ఉండి మీకు ఏ ఇబ్బంది లేకుండా చూస్తాం. మరి ఇక్కడ చదువుకున్న వాళ్ళంతా కూడా గ్రామీణ ప్రాంతంలో ఇలా తెలంగాణ రాష్ట్రంలో 26 మెడికల్ కాలేజీలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా 10,000 మంది డాక్టర్స్ తయారవుతారు. కాబట్టి గ్రామ గ్రామాల కూడా మీ మరి డాక్టర్ వస్తున్నారంటే ఎంతో సంతోషంగా ప్రజలంతా పేదోళ్ళంతా కూడా దేవుళ్ళగా చూస్తారు డాక్టర్లు అంతా కూడా. మొన్న నేను పరిగి పూర్వంలో పోయినప్పుడు మరి మహిళా క్లినిక్ ఏర్పాటు చేసినాం. వికారాబాద్ దాంట్లో 4 ఒకసారి 3 ఒకసారి మహిళా క్లినిక్ ఏర్పాటు చేస్తే అక్కడ మహిళా డాక్టర్ ఉంటుంది, మహిళలకే ఎక్కువ చూస్తారు. కాబట్టి అక్కడ పోయినప్పుడు మహిళలంతా కూడా పెద్ద సంఖ్యలో వచ్చినప్పుడు నేను పోయి మహిళలను అడిగినాం, ఏందమ్మా బాగుందా అంటే మాకు మహిళా డాక్టర్ రావడం చాలా సంతోషంగా ఉన్నది, మరి దేవునితో సమానం.